Welcome to Appa News. Jukkal M L A Thota Lakshmikantharao స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా యువత, విద్యార్థులకు దేశభక్తి సందేశాన్నిచ్చారు. క్యాంపు కార్యాలయం అలాగే గురుకుల పాఠశాలలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ జెండాను ఆవిష్కరించారు. జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా యువత, విద్యార్థులకు దేశభక్తి సందేశాన్నిచ్చారు. మద్నూర్ మండలంలో జరిగిన జెండా కార్యక్రమంలో ఆయన పాల్గొని స్వాతంత్ర్య స్ఫూర్తిని మరొకసారి ప్రేరేపించారు. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు మొదట క్యాంప్ ఆఫీసులో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అక్కడి నుండి నేరుగా అనంతరం మద్నూర్ మండలం ఎక్రాల పెద్ద గురుకుల పాఠశాలలో జరిగిన జెండా కార్యక్రమానికి హాజరై విద్యార్థుల నుండి ఘనంగా స్వాగతం అందుకున్నారు. జాతీయ పతాకం ఆవిష్కరణ అనంతరం విద్యార్థులు ఆకట్టుకునే సాంస్కృతిక కార్యక్రమాలు ప్రదర్శించారు. పాఠశాల ప్రాంగణంలో గడిపిన ఈ క్షణాలు ఎంతో ప్రేరణాత్మకంగా ఉన్నాయని ఎమ్మెల్యే గారు అభిప్రాయపడ్డారు. మన స్వాతంత్ర్యం వెనుక ఎందరో స్వాతంత్ర్య సమరయోధుల త్యాగం, ఆ త్యాగాలను గుర్తుంచుకోవడం మన మానవ ధర్మం. విద్యార్థులు, యువకులు తమ ప్రతిభను దేశ అభివృద్ధి కోసం వినియోగించుకోవాలి. జుక్కల్ నియోజకవర్గం యువత ముందుండి దేశం కోసం కృషి చేయాలని కోరుకుంటున్నానన్నారు. కార్యక్రమంలో గురుకుల పాఠశాల ప్రిన్సిపల్, స్థానిక కాంగ్రెస్ నాయకులు సాయి పటేల్, సీను పటేల్, దరా సాయిలు, కొండ గంగాధర్, హనుమంతరావు దేశాయ్, వటనల్ రమేష్, గొల్లా రాములు, పలువురు తదితరులు పాల్గొన్నారు.
దేశ స్వతంత్రం పదిహేను ఆగస్టు రావడం రావడం జరిగింది. అయితే ఈ విషయంపై మన జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు సారు మన ప్రజలను ఉద్దేశించి సందేశం ఏ విధంగా యువతకు ఇస్తారో వారి మాటల ద్వారా ఇందాం.
జుక్కల్ నియోజకవర్గ ప్రజలకు మరి అందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఈ స్వాతంత్ర దినం యొక్క గొప్పతనాన్ని, ఈ స్వాతంత్ర దినం మనం జరుపుకోవడానికి కారణమైనటువంటి మన పూర్వీకుల త్యాగాలను మరొకసారి గుర్తు చేస్తూ, మన దేశ సమగ్రతకు, మన దేశ స్వాతంత్ర భావాలను అందరూ బలపరుస్తూ దేశ సమగ్రతకు మరియు అభివృద్ధికి ముఖ్యంగా యువకులు పాటుపడాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నా. జై హింద్.